విశాఖపట్నంలో విప్లవం అంతే కదా, చాలా పెద్ద విప్లవం నిజంగా. ఈ సందర్భంగా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో విశాఖపట్నంలో వచ్చినప్పుడు డాక్టర్ జయగోపాల్ గారు పావనమూర్తి గారి దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్లారు. ఆయన ఈరోజు లేనందుకు ఆయనకి జోహార్లు తెలియజేస్తూ, జయగోపాల్ గారికి కూడా జయ జోహార్లు తెలియజేస్తూ, సభాధ్యక్షులకి ఈరోజు ఏమో భారత రాజ్యాంగం ఇప్పుడు మీ పైకి ఎక్కగానే పుస్తకం ప్యాకింగ్ చేసి ఇట్లా ప్యాకింగ్ చేసి ఇచ్చిర్రు. ఇట్లా ప్యాకింగ్ చేస్తే నాకు ఉబ్బాగక ఏమో అని చింపి చూసిన, ఇట్లా ప్యాకింగ్ చేసి ఈ బుక్ వెళ్ళింది. మరి ఈ ఈ బుక్లో మనం ఇక్కడనే కొత్తగా ఈ మీదే భీమసేన వారు ఎంత మీ బ్యాచ్ ఇట్లా గిఫ్ట్ ఇచ్చుడు, ఏడువైన పువ్వులు దండలు అటేట్ అయినాక బయట వారేసుడు. మీ మీ వైజాగ్ నుంచి నేను దీన్ని కాపీ కొట్టిన, మా మీటింగ్లలో పుస్తకాలు ఇచ్చుడు. దీనికి కౌంటర్గా పుస్తక ప్రసాదం అని పేరు పెట్టిన నేను. ఏం ప్రసాదం? ఈ తిరుపతి ప్రసాదం, శ్రీశైలం ప్రసాదం, అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా. మనం బాబాసాహెబ్ అనుచరులుగా పుస్తక ప్రసాదం అనే ప్రోగ్రాం పెట్టుకోవాలా. మన ఇంటికి ఎవరికి వచ్చినా ఇంత ప్రసాదం పెట్టాలా. పెడదామా? పోయేటప్పుడు మీరందరూ పోయేటప్పుడు ఆ బయట దుకాణం పెట్టుకున్నారు పుస్తకాలు పట్టుకొని, వాళ్ళు ఖాళీ పెట్టెలతోటి పోవాలి. పుస్తకాలన్నీ అక్కర ఉన్నా లేకున్నా కొనుక్కోర్రి, మీకు అవసరం ఉన్నా లేకున్నా కొనుక్కోర్రి, అవసరం ఉన్నోనికి బహుమతిగా ఇయ్యిల్లి. మీ ఇంటికి మీ అభిమానిస్తూ కూడా వస్తాడు, మీ బంధువులలో చదువుకున్న పొలగాడు కూడా వస్తాడు, వానికి ప్రేమగా ఇయ్యిల్లి. ఇచ్చుడు మొదలు పెట్టుర్రి. మిమ్మల్ని అందరినీ వందో రెండు వందలు అడిగితే ఇస్తారు పైసలు. ఆకలి అవుతుందంటే అన్నం పెడతారు, మీరు బట్టలు కొనిస్తారు, ఇంట్లో ఉపయోగించని వస్తువులు బొచ్చడు ఉంటాయి, ఎక్కువ వాడుకొని చెప్పుల జతలు నాలుగైదు ఉంటాయి, బీరువా నిండా బట్టలు ఉంటాయి. ఇక వంట రూమ్లో పోతే అసలు ఏడాదికి ఒక్కసారి తుడిచి మళ్ళీ పెట్టే వస్తువులు మస్తుంటాయి. దాని మీద నేనైతే ఆ శ్రీకాకుళం గన్నేరు పుట్టు, పనసపట్టు, ఆ అల్లూరి ఆ జిల్లాలో పోతే మొత్తం ఇత్తడి బిందెలే బిందెలు, బిందెలే బిందెలు, అన్ని బిందెలే కనిపించింది. ఇక్కడ కిలో ఝాన్సీ అక్క వాళ్ళ ఇంటికి పోతే అయితే ఒక యాభై రెండు బిందెలు ఉన్నాయి. మీరు బిందెల షాప్ అక్క అంటే, కాదన్నా మా దగ్గర ఇవే ఆస్తి లెక్క పెట్టుకుంటాం, బంగారు ఆభరణాలకి ఇక్కడ విలువ ఉండదు, బిందెలకే అని చెప్పింది. మరి గన్ని బిందెలు ఉన్నాయి, మరి మీ ఇంట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఇక్కడ వంద పుస్తకాలు మా ఇంట్లో ఉన్నాయి తమ్ముడా అనేటోళ్ళు ఒక్కసారి శైలేవట్టురి.
ఇగో వీళ్ళు నిజమైన బాబాసాహెబ్ Ambedkar ప్రచారకులు. సెంచరీ బుక్స్ వంద పుస్తకాలు ఉన్నాయి. అవునా? అవునా కదా? సో అందరూ ఎవరింట్లో అయినా మళ్ళొచ్చే సంవత్సరం ఈ దినం వరకు ఈసారి ఎవ్వరు అతిథి వచ్చినా నేను వాళ్ళకు ఫోన్ చేసి చెప్తా, అన్న నేను నీ మాటలలో ఒక్కసారి వంద పుస్తకాలు ఎవరింట్లోనే చేయలేవట్టమని అడుగు అని చెప్తా. నెక్స్ట్ ఇయర్గా మీరు రాకుర్రి ఈడికి, నెక్స్ట్ ఇయర్ మీటింగ్కు రాకుర్రి మీరు వంద పుస్తకాలు లేకపోతే. ఈ కాంచెల్లి జీతం పడ్డప్పుడల్లా, ఇంటికాడ ఫంక్షన్ అయినప్పుడల్లా, పుట్టినరోజో పెళ్లి రోజో ప్రమోషను వచ్చిందంటే పుస్తకాలు కొనుక్కోవాలని పెట్టుకోరు. ఖాళీ ఉన్నప్పుడు అదే చదువుడు మొదలవుతుంది. చదువుతారు, ఖచ్చితంగా చదువుతారు, ఖాళీ సమయం ఉంటుంది. కాబట్టి వచ్చే సంవత్సరం మళ్ళీ ఈడ కూర్చోవాలంటే మా ఇంట్లో వంద పుస్తకాలు ఉన్నాయని అనుకొని రావాలి ఇంటికి మీరు, సరేనా? నేను ప్రయత్నిస్తాను తమ్ముడు అనేటోళ్ళు చేయలేకుర్రి. నేను ప్రయత్నిస్తాను మా ఇంట్లో వంద పుస్తకాలకు, మిమ్మల్ని జస్ట్ కొనుక్కొని పెట్టుకోమంటానా, తర్వాత చదువుడు అదే అవుతుంది. వంద పుస్తకాలు చనిపోతూ నా కడుపులో పుట్టినోళ్ళే నా వారసులు అనుకోకండి, నా అక్షరాలే వారసులు, మీకు మార్గనిర్దేశం చేసేవి నా అక్షరాలే అని చెప్పాడు. ఇప్పుడు ఆయన గురించి నేను చెప్తే నేను నాస్తికుని కాబట్టి నాస్తిక కోణంలో చెప్తా, ఈ అన్న బుద్ధిస్ట్ కాబట్టి బుద్ధిస్ట్ కోణంలో చెప్తాడు, గా సారు కమ్యూనిస్ట్ కాబట్టి కమ్యూనిస్ట్ కోణంలో చెప్తాడు. ఇంత బగారన్నం వండి అలా చికెన్ ముక్కలేస్తే చికెన్ బిర్యానీ అవుతుంది, మటన్ ముక్కలేస్తే మటన్ బిర్యానీ అవుతుంది, అదే బర్రె మాంసమో ఎద్దు మాంసమో వేస్తే అది బీఫ్ బిర్యానీ అవుతుంది. బిర్యానీ బగారా రెడీగా ఉంటుంది, ఏ ముక్కలైతే ఆ బిర్యానీ అయిపోతుంది. బాబాసాహెబ్ కూడా గట్టిగా తయారైంది. ఇప్పుడు ఎవరి ఫేవర్ అయితే వాళ్ళే, ఎవరి అనుకూలంగా వాళ్ళు దాన్ని తిప్పేసేస్తారని ఇప్పుడు ఆయన ఉమ్మడి ఆస్తి అయిపోయింది ఆయన. అది కూడా ఒక అందుకు మంచిదే అయింది. కాకపోతే ఇప్పుడు మనం ఆయన అక్షరాలను చదవకుండా ఆయన ఒరిజినల్గా ఏం చెప్పిండో మనకు అర్థం కాదు. ఆయన ఒరిజినల్గా ఏం చెప్పిండో నేను మాట్లాడినా, ఐలయ్య సార్ మాట్లాడినా, రెంజర్ల రాజేష్ మాట్లాడినా, కదిరే కృష్ణన్న మాట్లాడినా, కాసిమన్న మాట్లాడినా, సుదర్శన్ అన్న మాట్లాడినా, ఇక్కడ ఉదయ భాస్కర్ అన్న మాట్లాడినా, ఇంకెవరు మాట్లాడినా మా మీద దాడులు చేస్తారు. అరే ఈ అమ్మాయి ఎక్కడో రాసి Ambedkar ఓ మూలకు పెడితే ఆ వాక్యాన్ని తీసుకొచ్చి హైలైట్ పెట్టి దాన్ని స్పష్టంగా గుచ్చి గుచ్చి చెప్పడం వల్ల వీళ్ళు రెచ్చిపోయి మేము మేము దోషులం అయిపోతున్నామని భయానికి గురై మా మీద దాడి చేస్తారా? అదే అందరం అను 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 చదివితే ఎంతమందినని వాడు అంటాడు, మనల్ని ఏం చేయలేడు. నిజమా కాదా? ఇప్పుడు భారత రాజ్యాంగం మనం చదవాలి, చదువుతున్నాం. ఇప్పుడు యూట్యూబ్లో అందుబాటులో ఉంది, రకరకాల వెబ్సైట్లు కూడా ఇస్తున్నాయి. మీరు ఏఐకి నాకు ఈ బుక్ మొత్తం చదివి పెట్టమని చెప్తే మేము చేసే యూట్యూబ్ వీడియోలు కూడా చూడక్కర్లేదు, మీకు ఏఐ టాస్క్ ఇస్తే ఒక్కొక్క ఆర్టికల్ నంబర్ చెప్పేస్తే దాని సబ్ సెక్షన్స్తో పాటుగా దాంట్లో వచ్చిన అమైండ్మెంట్తో పాటుగా మొత్తం మీకు వినుకుంటూ హాయిగా అర్థం చేసుకోవచ్చు. అంత అందుబాటులోకి వచ్చేసింది. కానీ ఈ ఒక్క బుక్ నేను చదవమంటలేను, రాజ్యాంగం చదవకుర్రి. అసలు ఇది ఎందుకు రావాల్సి వచ్చిందో ఇగో ఈ బుక్ చదువుర్రి. ఇది ప్రాచీన భారత రాజ్యాంగం. ఇది ఒక ప్రాచీన భారత రాజ్యాంగం. ఇది ఈ బుక్ చదివితే ఈ బుక్ విలువ తెలుస్తుంది. నువ్వు చీకట్లో గడిపితేనే పగలు వెలుతురు విలువ తెలుస్తుంది. నువ్వు కష్టం అనుభవిస్తేనే సుఖం విలువ తెలుస్తుంది. ఈ ఈ రాజ్యాంగం రాకముందు మనల్ని ఈ రాజ్యాంగం ఏం చేసిందో చదివితే అప్పుడు ఈ బుక్ విలువ తెలుస్తుంది. ఎక్కడుందో వెతుక్కొని అక్షరం అక్షరం తాకి బుర్ర పెట్టి చదివి బుర్రకెక్కించుకుంటాం. ఇప్పుడు ఎంతసేపు రాజ్యాంగం చదువురి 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 అని అందరు చెప్తారు. ఇది కాదు చదవాల్సింది, దానికంటే ముందున్న ప్రాచీన రాజ్యాంగం ఇదే మనువాదము, మను అధర్మ శాస్త్రం. ఇది సనాతనవాదుల రాజ్యాంగము. వేల సంవత్సరాలు ఈ దేశాన్ని కులాల వారిగా, మతాల వారిగా రకరకాల డిస్క్రిమినేషన్ చేసి, ఉత్పత్తి కులాలకు విలువ లేకుండా చేసి, పని చేసే వాళ్ళకు విలువ లేకుండా చేసి, సోమరుపోతులకు పట్టం కట్టి, కొద్ది మంది చేతిలోనే భూమి సంపద పెట్టి, కొద్ది మందికే రాజ్యాధికారం ఇచ్చి, కొద్ది మంది రాజులను చేసి, పైన ఉన్న బ్రాహ్మణులు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష, రాజులు క్షత్రియులు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష, కోమటి వాళ్ళు వైశ్యులు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష, శూద్రులు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష, అతి శూద్రులు తప్పు చేస్తే ఒక రకమైన శిక్ష అని ఈ బుక్కు నిండా అడువనువు రాసి పెట్టి, ఆడవాళ్ళు అసలు మనుషులే కారు, వాళ్ళకు స్వేచ్ఛ అక్కర్లేదు, సమానత్వం అక్కర్లేదని ఈ బుక్కు చెప్పింది. ఈ బుక్కును చదివితే అప్పుడు అక్క ఆ ఈ ఈ బుక్కు ప్రతిరూపాలకు బొట్టు పెట్టి దీపం పెట్టి ఉపవాసం ఉండుడు బంద్ చేసి, ఇగో మాకు బతుకునిచ్చింది గీనా, ఓహో పూలే సాబా, మాకు మా మెదడుకున్న బానిసత్వాన్ని తుడిపేసింది ఈయన అని నువ్వు ఈ బుక్కు చదివితే నిన్ను ఈ బుక్కుల కాడికి తీసుకుపోతుంది. ఈ బుక్కుల కాడికి నువ్వు పోయినావంటే ఇక నిన్ను ఎవడు ఆపలేడు. ఈరోజు యూట్యూబ్లో మేము ఒక వీడియో పెడితే నచ్చనోడు పొల్లు పొల్లు తిట్టుకుంటూ కామెంట్ పెడతాడు. ఇంకా తెలివైనోడు ఏదో ఒక కారణం చెప్పి మనోభావాల పేరుతో నా మీద పదకొండు వందల దిక్కుల కేసులు పెట్టిర్రట. ఒక్కటా రెండా? ఇందాక అన్న చెప్తున్నాడు కదా, తమ్ముడు నువ్వు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే మేము ఇక్కడ ధర్నా చేసినామని.
వాడు అన్ని కేసులు పెట్టినాడే వాడు ఈ బుక్ చదివిండు, రాజ్యాంగం బుక్ చదివిండు. కాబట్టి ఈ సెక్షన్ ఆధారంగానే మమ్మల్ని శిక్షించచ్చు. ఈ ఈ పాత గ్రంథం ప్రకారంగా శిక్షించలేడు, ఎందుకంటే మేము దీన్ని లెక్క ఎత్తలేం కదా. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఒక వెయ్యి సంవత్సరాల వెనుకకు పోయి అప్పుడు ఈ సమాజ నిర్మాణం గురించి మనల్ని మనువాదులు ఏం రాశారో చదివితే అప్పుడు ఈ పుస్తకం మీకు దొరుకుతుంది. ఇది రెండు వేల సంవత్సరం వరకే ప్రపంచం ముంగట పెట్టిన బుక్ ఇది. ఇది రాసిన నన్ను ఆగం చేసిన బుక్ ఇదే. మనిషి కూడా ఈయనే దొరికిండు నాకు. ఈ బుక్ రాసిన ఆయనే నన్ను ఆగం చేసిండు, ఆయనే ఐలే సార్. నేను హిందువుని ఎట్లయితా, ఈ బుక్ పేరు నేను హిందువుని ఎట్లయితా అన్నాడు. మీకు మీరు ప్రశ్న వేసుకోరు, నేను హిందువుని ఎట్లయితా అని వేసుకొని మీరు పాటిస్తున్నారా? మనుధర్మాన్ని పాటిస్తున్నారా? వేదాలను అనుసరిస్తున్నారా? వేదాంగాలను అనుసరిస్తున్నారా? ఉపనిషత్తులను అనుకరిస్తున్నారా? వైదిక ధర్మాన్ని పాటిస్తున్నారా? మీ పుట్టుక ఎలా జరిగింది? ఆ జరిగిన పుట్టుక ప్రకారంగా మీరు ఏ జాతికి చెందిన వాళ్ళు, మీ బతుకేంటో మీకు తెలిస్తే ఈ సార్ అన్నది నేను హిందువు ఎట్లయితా అనే అనుమానంకు ఆన్సర్ దొరుకుతుంది. దీని ఆన్సర్ మీకు దొరకాలంటే మహాత్మా పూలే దగ్గరికి పోవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గరికి మనం పోకపోవడం వల్ల బాబాసాహెబ్ మనకు ఏం మార్గం చూపించాడో తెలియట్లేదు. ఓన్లీ పూలే దగ్గర పోయి ఆగితే మీకు అడ్రస్ దొరకదు. మీరు ఓన్లీ ఈ దాకా వస్తారు అంతే, ఈ భవన్ దాకా రారు. మళ్ళా అవసరమైతే రమా టాకీస్ కానీ గుండ్రంగా తిరుగుతారు. మళ్ళీ బాబాసాహెబ్ ఈ భవనం మీకు దొరకాలంటే మళ్ళా బుద్ధుని కాళ్ళ కాడికి పోవాల్సిందే. బుద్ధుని ఆయన చనిపోయే ముందు రాసిన బుద్ధ అండ్ his Dhamma, Babasaheb రాసిన పుస్తకం, చివరి పుస్తకం, రాజ్యాంగం కంటే మంచి పుస్తకం అది. మళ్ళీ చెప్తాను, భారత రాజ్యాంగం కంటే మంచి పుస్తకం పేరు ఏం పేరు?